కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు అందులో భాగస్వామ్యమైన A P T F nineteen thirty eight, D T F, P D S, A S F I ఈ సంఘాల భాగస్వామ్య సంఘాల ఆధ్వర్యంలో మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టింది. ప్రధానంగా ప్రాథమిక విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలని ఈ యొక్క నిరసన కార్యక్రమం ఉద్దేశము. మరి రాష్ట్ర ప్రభుత్వము గత ప్రభుత్వం నుంచి ప్రాథమిక విద్యా వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ఉంది. ప్రధానంగా గతంలో వచ్చిన ఇరవై ఇరవై ఒకటిలో వచ్చిన జీవో నంబర్ ఎనభై నాలుగు ఎనభై ఐదు, మరి అదేవిధంగా గత జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన పాఠశాలల విలీనానికి సంబంధించిన నూట పదిహేడు జీవోను తక్షణమే పూర్తి స్థాయిలో దాన్ని సంపూర్ణంగా రద్దు చేయాలని డిటిఎఫ్ డిమాండ్ చేస్తూ ఉంది. ఈ జీవోని ఇప్పుడు రద్దు చేస్తున్నట్లు మనకు వస్తూ ఉంది వార్తలు. కానీ జీవో మాత్రము సవరణలతో మాత్రమే ఆ జీవోని మళ్ళీ కొత్త జీవో తీసుకొచ్చి కేవలం సవరణల పేరుతోనే ఆ జీవోని రద్దు చేయడం జరుగుతుంది. కానీ వాస్తవికంగా అందులో ఉన్న అన్ని నియమాలన్నీ అదేవిధంగా కొనసాగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఈరోజు మరి తరగతులు విలీనాన్ని మూడు నాలుగు ఐదు తరగతులు హై స్కూల్ నుంచి తిరిగి ఎలిమెంటరీ స్కూళ్ళకు మళ్ళీ తీసుకొస్తుంది. అది మంచి కార్యక్రమమే. అయితే ప్లస్ టూ విధానాన్ని మళ్ళీ దాన్ని ఎత్తివేసే ఉద్దేశం ఉంది. కాబట్టి హై స్కూళ్ళలో ప్లస్ టూ విధానాన్ని కొనసాగించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ప్రధానంగా ఆంగ్ల మాధ్యమాన్ని మాత్రమే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు కొనసాగించే ఉద్దేశం ఉంది. అంటే ఎలిమెంటరీ స్కూల్ సెక్షన్ నుంచి హై స్కూల్ వరకు ఇంగ్లీష్ మాధ్యమాన్ని మాత్రమే కొనసాగించాలని, తెలుగు మాధ్యమాన్ని, అదేవిధంగా మైనర్ లాంగ్వేజెస్ కన్నడ, ఒరియా, మళ్ళీ బార్డర్ స్టేట్ బార్డర్లో ఉన్న ఈ మీడియాలను కూడా ఈరోజు రద్దు చేసి కేవలం ఒకే మీడియంతో రాష్ట్ర ప్రభుత్వం నడపాలని, ఆ మీడియం ఒకే మీడియం ద్వారా విద్యా ఉపాధ్యాయుల పోస్టులు కూడా దాన్ని కుదించి మళ్ళీ ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉంది. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నట్లు మరి తెలుగు గురించి అందరూ ఇటీవల మాట్లాడడం జరిగింది ఆ తెలుగు మహాసభలలో కూడా. మళ్ళీ వెంకయ్య నాయుడు అయితేనేమి, చంద్రబాబు నాయుడు అయితే గారేమి, మళ్ళీ ప్రాథమిక స్థాయిలోనే మాతృభాషను కొనసాగించాలని, మళ్ళీ తెలుగును బతికించాలని అందరూ కోరుతున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ఆ దిశగా చర్యలు చేపట్టడం లేదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ విద్యా పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మాతృభాష మాధ్యమాన్ని ప్రాథమిక స్థాయిలో కొనసాగి కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో కేవలము మన కేంద్ర ప్రభుత్వము రెండు పాయింట్ ఐదు ఒకటి శాతం మాత్రమే కేటాయించింది. దీనిని కేంద్ర ప్రభుత్వం పది శాతము, మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఇరవై శాతం కేటాయించాలని మేము డిటిఎఫ్ తరఫున, ఆంధ్ర ఏ ఏఎఫ్ఆర్టీ తరఫున, ఏపీ సేవ్ ఎడ్యుకేషన్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు హరేకృష్ణ, రాష్ట్ర ఉపాధ్యక్షులు, డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్.
విద్యా పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో సభ్యులుగా డెమోక్రటిక్ టీచర్ ఫెడరేషన్ సభ్యులమైనటువంటి మేము ఈరోజు ఇక్కడ ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రధానంగా ప్రభుత్వాలు ఖచ్చితంగా ఉచితమైన విద్య, వైద్యం అందించాలని చెప్పేసి రాజ్యాంగం చెప్తుంది. అయితే దానికి విభిన్నంగా ఉన్న పాఠశాలను తీసేయడము, తగ్గించడము, ప్రైవేటు వ్యవస్థను ప్రోత్సహించడం చేస్తుంది ప్రతి గవర్నమెంటు. అయితే ప్రధానంగా విద్య ఏ విధంగా ఉండాలనేటువంటి విషయం పైన కొఠారి కమిషన్ ఆనాడే కేంద్ర ప్రభుత్వం అయితే తన యొక్క బడ్జెట్లో ముప్పై శాతం నిధులు కేటాయించాలని చెప్పేసి, అదేవిధంగా ఆరు శాతం కేటాయించాలని చెప్పేసి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ముప్పై శాతం నిధులు కేటాయించాలని చెప్పేసి కొఠారి కమిషన్ తెలియజేయడం జరిగింది. అయితే ఏ సంవత్సరం కూడా కేంద్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం ఆరు శాతం నిధులు కేటాయించలేదు బడ్జెట్లో. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ముప్పై శాతం నిధులను ఎప్పుడూ కేటాయించలేదు. అయితే ఇప్పుడు కొత్తగా ఈ ప్రపంచీకరణ నేపథ్యంలో, ఫండ్స్ నేపథ్యంలో ఫండ్స్ సేకరించాలనే ఉద్దేశంతో ప్రభుత్వము నూట పదిహేడు జీవో తీసుకొచ్చి స్కూళ్ళని విలీనం చేసింది గత ప్రభుత్వం. అయితే ఉపాధ్యాయులు అయితేనేమి, విద్యార్థులు అయితేనేమి దాన్ని వ్యతిరేకించడం కారణంగా ప్రధానంగా మూడు నాలుగు తరగతుల్ని హై స్కూళ్ళలో కలపడము, ఆ కారణంగా ప్రాథమిక పాఠశాలను నిర్వీర్యం కావడము, అదేవిధంగా ఉపాధ్యాయులందరినీ హై స్కూళ్ళకు పంపించడం ప్రమోషన్లో మంచిదే. కానీ ఈరోజు ఏమైందంటే ఆ మూడు నాలుగు ఐదు తరగతి పిల్లలు ఆ దూరంగా ఉన్నటువంటి పాఠశాలకు పోలేక, అదేవిధంగా ఇక్కడ ఈ స్కూల్లో లేని కారణంగా డ్రాప్అవుట్గా మిగిలిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. మళ్ళీ చదువుకునే పిల్లలు ఆ స్కూళ్ళకు పోలేక ఒకేసారి చాలామంది డ్రాప్ అవుట్ అయ్యి కొంతమంది ఉన్నటువంటి వాళ్ళు పంపించుకోలేక ప్రైవేట్ స్కూళ్ళ బాట పట్టడం జరిగింది. మరి ఈ సందర్భంగా విద్యా పరిరక్షణ సమితి అయితేనేమి, All India Forum for Right to Education వాళ్ళు అందరం కలిసి ఏకమయ్యి డిటిఎఫ్ మేము సభ్యులుగా ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. మరి ప్రధానంగా ఈ ప్రాథమిక గ్రామాల్లో ఉన్నటువంటి ప్రాథమిక స్కూళ్ళను నిర్వీర్యం చేసేటువంటి నూట పదిహేడు జీవోని రద్దు చేస్తామని చెప్పేసి ఆంధ్ర గత ఇప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు ప్రభుత్వము హామీ అయితే ఇచ్చింది. కానీ మరి అదే నూట పదిహేడు జీవోని కొత్త సీసాలో పాత సారా మాదిరి అదే విధానాన్ని మళ్ళీ బేసిక్ పాఠశాలలు అని చెప్పేసి, మోడల్ స్కూల్ అని చెప్పేసి ప్రధానంగా అరవై కంటే తక్కువ ఉన్నటువంటి పాఠశాలని పక్క స్కూళ్ళకు పంపడము, మూడు నాలుగు తరగతులు ఆ విధంగా ఇప్పుడు ఊర్లో ఉంటేనే ఒక కిలోమీటర్ లోపల ఉంటేనే రావడం కష్టం ఉంటుంది. కానీ రెండు మూడు కిలోమీటర్లు ఉన్నటువంటి పాఠశాలలకు వెళ్ళాలంటే ఏ విద్యార్థులు అయితేనేమి, ఏ తల్లిదండ్రులు అయితే ఒప్పుకోరు. మరి దానికి జీవనగా మేము ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇస్తామంటున్నారు. మళ్ళీ ఆ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇచ్చి చేతులు దులుపుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చేస్తుంది, చూస్తుంది. అయితే వీటినన్నింటిని నిరసిస్తూ ఖచ్చితంగా పూర్వం ఉండే విధంగా నూట పదిహేడు జీవోని పూర్తిగా రద్దు చేసి పాత విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి, అదేవిధంగా ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం అయితేనేమి రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి వాళ్ళ యొక్క బడ్జెట్లలో కేంద్ర ప్రభుత్వం ఆరు శాతం నిధులు కేటాయించాలని చెప్పేసి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ముప్పై శాతం బడ్జెట్లో ముప్పై శాతం నిధులు కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ
డిమాండ్ చేస్తుంది అంతే.
డిమాండ్ చేస్తున్నాం డెమోక్రటిక్.